హలో అండి, welcome to Saritha world. చాలామందికి బిర్యానీ ఇష్టం ఉంటుంది. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ బయట తెచ్చుకుంటుంటారు. ఇంట్లో కూడా చేయడం అది ఈజీ ప్రాసెస్ అని చాలామంది చేసుకుంటారు. ఫిష్ బిర్యానీ అనగానే చేయడానికి ఫిష్ కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి చాలామంది సాహసం చేయరు. కానీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంత ఈజీగా ఫిష్ బిర్యానీ చేసుకోవచ్చా అని ఎప్పుడు కూడా ఇలాగే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ నీట్గా చేప ముక్కల్ని కడిగి ఇలా పెద్దగా ఉన్న వాటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీంట్లోకి ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత చేత్తో అంత కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి చేప ముక్కలకి పట్టే విధంగా కొంచెం థిక్గా గ్రేవీ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ క్వాంటిటీ కేజీ చేప ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ముందుగా తీసుకున్న చేప ముక్కలకి మొత్తం ఇలా మొత్తం పట్టించాలి. వీలైతే మధ్య ముళ్ళు ఉండేలాగున చేపలు తీసుకోండి. ఈ ఫిష్ బిర్యానీకి ఎక్కువ ముళ్ళులు ఉన్న దానికన్నా తక్కువ ముళ్ళులు ఉంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా తీసుకున్న ఫిష్కి మొత్తం పట్టించిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి పావుగంట సేపు. ఇలా గ్రేవీ అనేది మనకు కొంచెం ఈ పేస్ట్ ఎక్కువ మిగిలేలాగానే కలుపుకోవాలి. ఇలా మిగిలిన దీన్ని పక్కన పెట్టుకుని పావుగంట తర్వాత స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకుని ఒక 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ ఫిష్ ఇలా కొంచెం షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నూనె కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఈవెన్గా సర్దినట్టుగా ఫిష్ పీసెస్ వేసుకుని వీటిని వెంటనే కదిలించకుండా మీడియం ఫ్లేమ్లో కింద మనకి కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో వైపు తిప్పేసుకున్న తర్వాత ఇలా రెండు సైడ్లు కూడా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఫిష్ కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఇలా వీలైతే ఫోక్స్తో తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది మనకి. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న వీటిని తీసి అన్నిటిని కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదే నూనెలోకి మిగతా చేప ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ నూనె సరిపోవట్లేదు అనుకుంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. ఇలా అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్ మిగులుతుంది. ఇలా మిగిలిన ఆయిల్ని పక్కన పెట్టండి, ఇది కూడా మనకి యూస్ అవుతుంది కాబట్టి. ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన ముందుగానే ఒక గిన్నెలో అర కేజీ బియ్యానికి లీటర్న్నర నీళ్ళు, అంటే 3 టైమ్స్ ఎక్కువ ఉండేలాగున, అంటే మామూలుగా మనం 1:2 పోసుకుంటాం కదా, 1:3 నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళని వేడి చేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగేటప్పుడు దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని దీంట్లోకి అరగంట ముందు కడిగి నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. మనం ఫిష్ ఎన్ని తీసుకుంటే మనకి చికెన్కి అయితే కేజీకి కేజీ పడుతుంది కదా, మనకి ఫిష్కి ఏంటంటే మనం కేజీ వేసుకోవచ్చు, అర కేజీ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక స్టవ్ పైన మనకి రైస్ ఉడుకుతూ ఉంటే ఇంకో స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి 3 స్పూన్ల నూనె, 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే పూర్తిగా నూనె అయినా సరే వేసుకుని దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నీ మీ దగ్గర ఉన్నవి కొద్ది కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లోకి 2 పెద్ద ఉల్లిపాయని నిలువు చీలికలుగా కట్ చేసుకుని వేసుకుని వీటిని రెడ్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 పెద్ద టమాటాలని ఇలా పీసెస్ కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా అయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ముందుగా చేపలకి పట్టించగా మిగిలిన మసాలా కూడా వేసి దీన్ని కలిపి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు ఇది మగ్గిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కలిపి 1 నిమిషం మగ్గనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. 1 నిమిషం తర్వాత దీంట్లోకి 1 కప్పు పెరుగు, అంటే ఒక 50 నుంచి 100 గ్రాముల పెరుగు వేసుకోండి. పెరుగుని ఉండలు లేకుండా ఇలా చిదుముకుని వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మనకి చక్కగా ముందుగా పెట్టుకున్న ఈ రైస్ మనకి ఈ మసాలాలన్నీ మగ్గేలోపు 80% కుక్ అవుతుంది. అంటే మనకి పైన మొత్తం ఉడకాలి కానీ లోపల కొంచెం పలుకుంటుంది. నార్మల్ దమ్ బిర్యానీకి ఎలాగైతే చేసుకుంటామో యాస్టిస్ అలాగే ఇలా 80% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న ఈ బిర్యానీ మనకి 2 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసి కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఈవెన్గా ఇలా సర్దినట్టుగా వేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత 80% మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని ఇలా ఒక జల్లి గరిటెతో తీసి కొంచెం వాటర్ని పోయే వరకు ఇలా కొంచెం అనుకుని ఈ రైస్ని ఈ ఫిష్ పీసెస్ పైన వేసుకోవాలి. రైస్ మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఈవెన్గా గరిటెతో ఇలా అనుకోండి ఒకసారి.
మనకి ఇది 80% ఉడుకుతుంది కాబట్టి ఇలా పొడి పొడిగానే ఉంటుంది. తర్వాత దీనిపైన ఫిష్ పీసెస్ని ఇలా సర్దినట్టుగా పెట్టుకుని కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. మీకు నచ్చితే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి. అలాగే దీనిపైన ముందుగా ఫ్రై చేసుకున్న ఫిష్ నూనె ఉంది కదా, ఆయిల్ని మొత్తం కూడా ఈవెన్గా అంతటా వచ్చేలాగా వేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ నెయ్యి లేకపోతే నార్మల్ ఆయిల్ అయినా సరే కొంచెం అంచుల వెంట వచ్చేలాగా వేసుకుని దీనిపైన మీ దగ్గర ఉంటే అల్యూమినియం ఫాయిల్ అనేది మనకి ఇలా పైన వేసుకోండి. ఆవిరి అనేది అస్సలు బయటికి రాకుండా ఉంటుంది. ఒకవేళ లేకపోతే గోధుమ పిండిని కలిపి అంచుల వెంట పెట్టి మూతని పెట్టి ప్రెస్ చేస్తే మనకి ఆవిరి బయటికి రాకుండా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు మగ్గిన తర్వాత పూర్తిగా అరగంట సేపు వదిలేయండి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే మనకి చక్కగా గుమగుమలాడుతూ ఫిష్ బిర్యానీ రెడీ అయిపోయి ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ అస్సలు మర్చిపోరు. ఇది చేయడం ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, కానీ సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సర్వ్ చేసుకోవాలి. పీసెస్ని కొంచెం పక్కగా అనుకుంటూ చక్కగా దీన్ని ఏదైనా రైతాతో కానీ ఫిష్ పులుసుతో కానీ సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.